అందరికీ నమస్కారాలు. మన ప్రీతమ స్వర్ణాంధ్రప్రదేశ్ స్ఫూర్తిదాత, విశాఖ జిల్లా ప్రతి ప్రగతిలో పారిశ్రామికంగా, వ్యవసాయంగా అన్ని రంగాలుగా అభివృద్ధి చేసిన మన మాజీ ముఖ్యమంత్రి, మన ప్రీతమ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదిక మీద ఉన్న జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులకు, మిత్రులారా, సోదరులారా, ఎంత స్వర్ణయుగం అంటే మాడుగుల నియోజకవర్గానికి 13 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా మళ్ళీ ఈరోజు అడుగుపెట్టారు ఈ మాడుగులకి. ఆ రోజు 2009-8లో మీ మాడుగులు వస్తే బ్రహ్మరథంతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ ఇచ్చిన నియోజకవర్గం ఈ మాడుగుల నియోజకవర్గం. అదే పరిస్థితిలో రేపు మళ్ళా అడుగెట్టారు. డెఫినెట్గా జనసేన తెలుగుదేశం సంయుక్తంగా విశాఖలో ఉన్న ఏజెన్సీ కలుపుకొని 15 సీట్లు గిఫ్ట్గా ఇస్తామని జేజేలతో చెప్పని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం సార్. చివరిగా ఒకే ఒక్క నిమిషం సార్. ఈ విశాఖ జిల్లా ప్రజల్లో అత్యధిక రైతాంగం ఉన్న కాన్స్టిట్యున్సీలో మాడుగుల, చోడవరం సార్. ఈ రెండు నియోజకవర్గాలకి ఆ రోజు మహానుభావులు జలగం వెంకటరావు గారు రైవాడ కోణం కట్టారు సార్. తర్వాత మీ టైంలో పెద్దారు, తాచేరు, గొర్రిగడ్డ, ఎర్రిగడ్డ మీ టైంలో పూర్తయింది సార్. కానీ ఇవన్నీ మేము బస్సు యాత్రలో చూసాం, కాలువల పూడికలు లేవు సార్, రైతాంగానికి నీళ్లు లేవు సార్. రేపు మీ టైంలో జనసేన తెలుగుదేశం సంయుక్తంలో మీ నాయకత్వంలో రేపు పోలవరం పూర్తయిన తర్వాత సార్ మాకు రైవాడ వాటరు 6000 ఎకరాలు ఎడిషన్ లాగా డెవలప్ చేయవలసింది సార్. దయవుంచి విశాఖపట్నం వాటర్ ఇస్తున్నాం. మీ దయవల్ల విశాఖపట్నానికి 20 టీఎంసీలు వాటర్ వస్తుంది. తమ దయలో పోలవరం పూర్తయిన తర్వాత ఆ 20 టీఎంసీలు వాటర్ వచ్చిన తర్వాత మీరు రైవాడ నీరుని మాడుగు నియోజకవర్గానికి, చోడవరం నియోజకవర్గానికి రైతులకి అంకితం చేయవలసిందిగా మిమ్మల్ని పేరు పేరున కోరుతూ, 2 షుగర్ ఫ్యాక్టరీలు మూసేశారు సార్. మీ టైంలో తాండవ గోవాడ షుగర్ ఫ్యాక్టరీ 10.5 రికవర్ వచ్చింది సార్. మీరు ఆ రోజు ఎండి నాయుడికి అవార్డు ఇచ్చారు. ఇవాళ షుగరు ఆడుకోలేక ఎండిపోతున్న పరిస్థితి ఇవాళ చోడవరం మాడుగులో నడుస్తుంది సార్. అలాగే అనకాపల్లి మూసిపోయింది, ఏటికొప్పాక మూసిపోయింది, తాండవం చిక్కడిపోయింది. తమరు ఆ రోజు నాబార్డు నుంచి అసిస్టెన్స్ ఇచ్చి కో జనరేషన్ కూడా ఇచ్చారు మీరు తాండవకి, ఏటికొప్పాకి. మళ్ళా మీ నాయకత్వంలో ఈ రైతాంగానికి ఆ షుగర్ ఫ్యాక్టరీని కూడా పునర్జీవనం చేసి మా రైతాంగానికి ప్రాణం మనకు భిక్ష పెట్టవలసిందిగా మిమ్మల్ని కోరుతూ, మీ రాక మాకు ఈరోజు విశాఖ మా బండు టెండర్లో పండు వెన్నెల ఆస్వాదిస్తున్న మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.